ముఖ్యమంత్రి chandrababu అధ్యక్షతన ఉదయం 11 నుంచి కూడా కేబినెట్ సమావేశం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే దాదాపుగా 31 అంశాలకు సంబంధించి ఈరోజు కేబినెట్ సమావేశం అయితే ఈరోజు ఈ యొక్క 31 అంశాలకు సంబంధించి అయితే ఆ కేబినెట్ సమావేశంలో చర్చించినట్లయితే మనకు ప్రధానంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగినటువంటి ఈ కేబినెట్ సమావేశంలో దాదాపుగా మంత్రులందరితో హాజరయ్యారు. కానీ మరొక ఇద్దరు మంత్రులు మాత్రం డుమ్మా కొట్టినట్లయితే మనకు ప్రస్తుతానికి తెలుస్తుంది. ఏదైతే ప్రధానంగా ప్రధానమంత్రి ఏదైతే అమరావతి శంకుస్థాపనకు విచ్చేశారో, ఇది రీస్టార్ట్ సంబంధించి ప్రధానమంత్రి విచ్చేస్తారో దానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానం కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో అయితే చర్చించడం ప్రధానంగా తెలుస్తుంది. అదే కాకుండా ఏదైతే 47వ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్నటువంటి అంటే మంత్రివర్గ ఉపసంఘంతో పాటు సిఆర్డీఏ అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నిటిపైన కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో ఆమోదించే అవకాశం అంశం అయితే కూడా కనపడుతుంది ప్రధానంగా. అవే కాకుండా ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈరోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన జరుగుతున్న యుద్ధానికి సంబంధించి దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పాటు పలు ప్రాంతాల్లో ఏదైతే ఇప్పటికే సమస్యాత్మక ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాటిని అయితే గుర్తించడం జరిగింది. దాంతోపాటు కొన్ని ఇండస్ట్రియల్కి సంబంధించి సమస్యాత్మక ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాటిపైన నిఘా భద్రతా ఏర్పాట్లతో పరిశీలించాలని కూడా ముఖ్యమంత్రుల అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ యొక్క దీనికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తీర ప్రాంతాలకు సంబంధించి గస్తీని పెంచే విధానంతో పాటు ప్రధానంగా వాటికి సంబంధించిన భద్రతా ఏర్పాట్లు కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఈరోజు క్యాబినెట్లో కూడా చర్చించి దానికి సంబంధించి అంటే ప్రధానంగా తీర ప్రాంతాలైనటువంటి విశాఖపట్నంతో పాటు శ్రీకాకుళం, విజయనగరంతో పాటు మచిలీపట్నం ఇలాగా ఏదైతే తీర ప్రాంతం ఉందో ఈ తీర ప్రాంతంలో గస్తీని పెంచడంతో పాటు ప్రధానంగా వాటికి సంబంధించి సెక్యూరిటీని పెంచాలని కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో తీర్మానం చేయనట్లయితే మనకు అర్థమవుతుంది. అదే కాకుండా అమరావతికి సంబంధించి పలు కంపెనీలకి ఇప్పటికే ఆ ల్యాండ్ అంటే ఏదైతే ల్యాండ్ అలాట్మెంట్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించి దానికి సంబంధించి అంటే విధి విధానాలు ఖరారు చేస్తూ కూడా ఈరోజు క్యాబినెట్లో సమావేశంలో అయితే తీర్మానం చేయనట్లు మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఇదే కాకుండా ఏదైతే కొన్ని అంటే రాష్ట్రానికి సంబంధించి ఏదైతే ఆ సూపర్ 6లో ఇచ్చిన పథకాలు ఇచ్చారో ఆ పథకాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే తల్లికి వందనంతో పాటు రైతు భరోసా ఏదైతే రైతులకు సంబంధించి ఆ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలను ఈ నెలలోనే ఇవ్వాలి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పడం అయితే చూస్తాను. ఈ నేపథ్యంలో తల్లికి వందనంతో పాటు రైతులకు వేసేట రైతు భరోసా ఏదైతే ఉందో ఈ రైతు భరోసాకు సంబంధించి కూడా ఒకేసారి పేమెంట్ చేయాలా లేకపోతే విడతల వారీగా ఆ పేమెంట్ చేయాలనే విషయంపై ఇప్పటికే ఒక సుదీర్ఘమైన చర్చ చేసినటువంటి అధికారులు కానీ మంత్రులు కానీ వాటన్నిటికి సంబంధించి ఈరోజు తుది నిర్ణయం అయితే తీసుకున్నట్లు అయితే మనకు అర్థమవుతుంది. సూపర్ 6లో జరిగినటువంటి రెండు పథకాలు వాటిని ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచనతో కూడా వాటి కార్యరూపం దాల్చి దాన్ని క్యాబినెట్లో ఈ క్యాబినెట్లో ఆమోదముద్ర వేయాలని చెప్పేసి కూడా ఈరోజు అయితే ప్రధానంగా అయితే నడుస్తుంది.
అదే కాకుండా ఏదైతే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రతా నియమాలు, భద్రతకు సంబంధించి కొన్ని ఏదైతే తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి కానీ వాటిపైన సుదీర్ఘంగా ఈరోజు చర్చించి అధికారుల దగ్గర నుంచి కానీ ఇటు మంత్రుల దగ్గర నుంచి కానీ వాటికి సలహాలు తీసుకొని వాటికి ఆమోద ముద్రం కూడా ఇవ్వాలని చెప్తే క్యాబినెట్ అయితే తీర్మానం జరుగుతుంది. ప్రస్తుతానికైతే క్యాబినెట్ సుదీర్ఘంగా ఇంకా కొనసాగుతుంది, మరొక గంట సేపు కూడా కొనసాగుతుందని చెప్పేసి ఇప్పటికే అధికార వర్గాలు అయితే మనకి అందుతున్న సమాచారం అయితే ఇది. తాజా పరిస్థితి విజయవాడ సచివాలయం నుంచి.